యుద్ధానికి సిద్ధమంటూ పాక్ ప్రధాని సంచలన ప్రకటన. ఏం జరిగినా కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తేల్చి చెప్పడం జరిగింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో పర్యాటకులపై ఉగ్రదాడి నేపథ్యంలో bharat పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు అయితే తీవ్రమయ్యాయి. ఈ క్రమంలోనే న్యూఢిల్లీ తీ- తీసుకున్న పలు నిర్ణయాలపై పొరుగు దేశంలోని పలువురు మంత్రులు అక్కసైతే వెళ్ళగక్కారు. ఈ పరిణామాలపై పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ తాజాగా మౌనం వీడారు. పహల్గామ్ దాడిపై తటస్థ దర్యాప్తునకు తాము సిద్ధమేనని ప్రకటించారు. ఎలాంటి ముప్పునైనా ఎదుర్కొనేందుకు ఎదుర్కొంటామంటూ వ్యాఖ్యానించారు. ఖైబర్ ఇక్కడ పఖ్తూన్ క్వాన్లోని పాకిస్తాన్ మిలిటరీ అకాడమీ గ్రాడ్యుయేషన్ వేడుకల్లో పాల్గొన్న షెహబాజ్ షరీఫ్ ఉద్రిక్తతల గురించి స్పందించారు. పహల్గామ్లో ఇటీవల జరిగిన విషాదకర ఘటనలో మరోసారి మన దేశం నిందలు ఎదుర్కొంటుంది. ఈ ఘటనపై తటస్థ, పారదర్శక, విశ్వసనీయత దర్యాప్తులో పాల్గొనేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. శాంతికే మా ప్రాధాన్యం అని షరీఫ్ తెలిపారు. ఉగ్రవాదాన్ని తాము కూడా ఖండిస్తున్నామని శాంతి అక్కడ వచనాలు వల్లే వేశారనమాట. ఈ సందర్భంగా ఉగ్ర ఉగ్రవాదాన్ని సమూలంగా నాశనం చేస్తామంటూ ఇటీవల భారత ప్రధాని మోడీ చేసిన వ్యాఖ్యలపై షరీఫ్ పరోక్షంగా స్పందించారు. మా దేశ భద్రతా సార్వభౌమత్వంపై ఎన్నటికీ కూడా రాజీ పడబోం, ఎలాంటి ముప్పును ఎదుర్కోవడానికైనా సిద్ధంగా ఉన్నాం అని తెలిపారు. అనంతరం సింధు జలాల ఒప్పందం నిలిపివేత అంశాన్ని ప్రస్తావిస్తూ bharat ఇలా ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం తగదు, ఈ చర్యతో యుద్ధ వాతావరణం సృష్టిస్తున్నారు, చర్చల ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలి అని మేము కోరుకుంటున్నాం అంటూ bharatను నిందించే ప్రయత్నం చేశారు. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గామ్లో జరిగిన దాడిలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. దీని వెనుక పాక్ కేంద్రంగా పనిచేస్తున్న లష్కరే తోయిబా అనుబంధ సంస్థ the resistance force హస్తం ఉన్నట్లు భద్రతా బలగాలు అయితే భావిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్కు bharat గట్టి షాక్ ఇచ్చింది. సింధు జలాల ఒప్పందం నిలిపివేతతో పాటు పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. పాక్ పౌరులు తక్షణమే దేశం విడిచి వెళ్లిపోవాలని ఆదేశించింది. అటు పాక్ కూడా ప్రతిచర్యలు చేపట్టింది. bharat విమానాలకు తమ గగనతలాన్ని మూసివేస్తున్నట్లయితే ప్రకటించిందనమాట. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే యుద్ధం వచ్చినా సరే మేము సిద్ధంగా ఉన్నాం, ఎదుర్కొంటాం అని చెప్పేసి ఈయనైతే సంచలన ప్రకటన అయితే చేశారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.